మిత్రులారా నమస్తే. వారాహి గుప్త నవరాత్రుల్లో 5వ రోజు కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. అమ్మవారు వారాహి మాత మనల్ని అనుగ్రహించడం కోసం వివిధ రూపాలలో దర్శనమిస్తుంది. ప్రధానంగా బృహద్వారాహి, స్వప్నవారాహి, కిరాతవారాహి, లఘువారాహి, ధూమ్రవారాహి, మహావారాహి, వార్తాళి, అశ్వారూఢ, అస్త్రవారాహి, సుముఖీవారాహి, నిగ్రహవారాహి, వశ్యవారాహి ఇలాంటి రూపాలన్నింటినీ ధరించింది. అయితే ఇవాళ అమ్మవారి యొక్క మహావారాహి రూపాన్ని ప్రార్థించేటటువంటి ధ్యాన శ్లోకాల్ని పారాయణ చేసుకుందాం. అమ్మవారు ఈ జగత్తును కన్నటువంటి తల్లి. మనకి ఉపనిషత్తుల్లో ఒక గొప్ప వాక్యం, న గాయత్ర్యాః పరం మంత్రం న మాతుః పరదైవతం అని. గాయత్రిని మించిన మంత్రము లేదు, అమ్మను మించిన దైవము లేదు. అలాంటి పరదైవతమైనటువంటి వారాహి మాతను 4 శ్లోకాలతో పారాయణ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. ప్రత్యగ్రారుణ సంకాశ పద్మాంతర్గర్భ సంస్థితాం ఇంద్రనీల మహాతేజ ప్రకాశాం విశ్వమాతరం కదంబముండమాలాఢ్యాం నవరత్న విభూషితాం అనర్ఘ్యరత్నఘటిత ముకుట శ్రీవిరాజితాం కౌశేయార్ధోరుకాం చారుప్రవాళ మణిభూషణాం దండేన ముసలేనాపి వరదేనాభయేన చ విరాజిత చతుర్బాహుం కపిలాక్షీం సుమధ్యమాం నితంబినీముత్పలాభాం కఠోరఘన సత్కుచాం శ్రీ మహావారాహీ దేవతాయై నమః. ఆ మహావారాహి అనుగ్రహం కోసం మనం ఈ శ్లోకాలు చెప్పుకుంటున్నాం. ప్రత్యగ్రారుణ సంకాశ, ప్రత్యక్ అంటే పశ్చిమం లేదా పడమర అని.
సూర్యుడు పశ్చిమాన అస్తమిస్తాడు. అలాంటి అస్తమిస్తున్నటువంటి సూర్యుని యొక్క కాంతి, ఎర్రటి కాంతి వలె అమ్మవారు ప్రకాశిస్తూ ఉన్నారు. పద్మాంతర్గర్భ సంస్థితాం, పద్మ అంతర్గర్భ, కమలము లోపల కొలువై అమ్మవారున్నారు. ఇంద్రనీల మహాతేజ ప్రకాశాం, ఇంద్రనీలమణుల వలె అంతటి అద్భుతమైన తేజస్సుతో అమ్మ ప్రకాశిస్తోంది. విశ్వమాతరం, విశ్వమాతలు అని మనకు చతుర్దశ విశ్వమాతలు, 14 మంది విశ్వమాతలు ఉన్నారు. కీర్తి, లక్ష్మి, ధృతి, మేధ, పుష్టి, శ్రద్ధ, క్రియ, మతి, బుద్ధి, లజ్జ, వపుస్సు, శాంతి, తుష్టి, శ్రీ అని ఇలాంటి చతుర్దశ విశ్వమాతలలో లక్ష్మీ రూపమైనటువంటి వారాహీమాతకు వందనం. కదంబముండమాలాఢ్యాం, కదంబ వృక్షము యొక్క పువ్వు గుండ్రంగా బంతి వలె ఉంటుంది. ఈ కదంబ పువ్వులతో లలితాదేవిని అర్పించటం సంప్రదాయం. అలాంటి కదంబ పువ్వుల మాలను ధరించినటువంటి తల్లి వారాహిమాత. నవరత్న విభూషితాం, నవరత్న ఖచిత ఆభరణాలను ధరించి ప్రకాశిస్తోంది. అనర్ఘ్యరత్నఘటిత ముకుట శ్రీ విరాజితాం, ముకుటం అంటే కిరీటం. ఎలాంటి కిరీటాన్ని ధరించిందంటే అనర్ఘ్యరత్నఘటిత, అమూల్యమైనటువంటి మిక్కిలి వెలతో కూడినటువంటి రత్నాలతో కూడిన పూజింపదగినటువంటి కిరీటాన్ని ధరించి అమ్మవారు ప్రకాశిస్తూ ఉంది. కౌసేయార్ధోరుకాం, కౌసేయం అంటే పట్టు వస్త్రం. అమ్మవారు పట్టు వస్త్రాలను ధరించి ప్రకాశిస్తోంది. చారు ప్రవాళమణిభూషణాం, ప్రవాళం అంటే పగడం, చారు ప్రవాళం అందమైనటువంటి పగడాలు మణులతో కూడిన ఆభరణాలను ధరించి భూషిస్తోంది అమ్మ. విరాజిత దండేన ముసలేనాపి వరదేనాభయేన చ. అమ్మవారు మరి తన చేతుల్లో ఏం ధరించారంటే దండం, ముసలం. మనం దండం అంటే ఇక్కడ హలంగా కూడా తీసుకోవచ్చు. హలం నాగలి, అమ్మవారు ఒక చేతిలో నాగలి ధరించుంటుంది. ముసలం మరొక చేతిలో రోకలి ధరించుంటుంది. ఈ హలం లేదా నాగలి అన్న ఉత్పత్తికి తోడ్పడేది. ఆ నాగలితో భూమిని దున్నుతాం, పంటలు పండిస్తాం. అందుకే అమ్మవారిని అన్నదాయిని అని కూడా అంటాం. అట్లాగే అన్న పరిణామానికి అంటే ఆ ధాన్యాన్ని అన్నం రూపంలోకి మనం మార్చుకునే అన్న పరిణామానికి మార్చుకునేవడం కోసం ఆ రోకలిని ఉపయోగిస్తాం, ముసలాన్ని ఉపయోగిస్తాం.
ఇవి అమ్మవారు కేవలం మనకు అన్నాన్ని ప్రసాదించడానికి వ్యవసాయం చేసుకునే హలాన్ని ధరించడం, శత్రువులను చంపడం కోసం కూడా. మనకి తెలుసు, విశుక్రుడు, భండాసురుని తమ్ముడైనటువంటి విశుక్రుణ్ణి సంహరించడం కోసం అమ్మ నాగలితో వాడి మెడలాగి రోకలితో వాడిని మోది చంపింది. కాబట్టి అమ్మ మనల్ని రక్షించడానికి అలాంటి రూపాన్ని కూడా ధరిస్తుంది. విరాజిత చతుర్బాహుం, నాలుగు బాహువుల చేత, నాలుగు చేతులతో విరాజిల్లేటటువంటి తల్లి. వరదేన అభయేన చ అని కూడా చెప్పుకున్నాం. అంటే అమ్మవారు వరాలిస్తుంది, మనకు అభయాన్ని ఇస్తుంది. కపిలాక్షీం, నల్లటి కళ్ళను కలిగి ఉన్నటువంటి తల్లి. సుమధ్యమాం, అందమైనటువంటి నడుముతో ప్రకాశించే తల్లి. నితంబిని ఉత్పలాభాం, ఉత్పలం అంటే కలువలు, నితంబిని అంటే పిరుదులు, కుసుమకోమలమైనటువంటి పిరుదులతో ప్రకాశించే తల్లి. కఠోర ఘన సత్కుచాం, ఘనమైనటువంటి కుచ సంపదను కలిగినటువంటి తల్లి. మరి అలాంటి మహావారాహి దేవతను ప్రార్థించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మిత్రులారా, మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. స్వస్తి.